వాలంటీర్ల ద్వారా కూడా మొన్న ఫస్ట్ టైం రిటర్నింగ్ ఆఫీసర్ గారు మీటింగ్ పెట్టినప్పుడు మా అధ్యక్షులు రెడ్డిమణి గారు అదే పని మీద రిటర్నింగ్ ఆఫీసర్ గారితో సుమారు ఇరవై నిమిషాలు ఆర్గ్యుమెంట్ చేశారు వాలంటీర్లతో మీరు పెన్షన్లు ఇప్పిస్తారు మేము కావాల మేము వచ్చి కంపల్సరీ అడ్డుకుంటాం ఎందుకంటే వాళ్ళు పెన్షన్ తోటి ఆగరు వాళ్ళు మరలా ఓటేయండి అని అడుగుతారు లా అండ్ ఆర్డర్ ఇష్యూ కూడా వస్తుందంటే డిఎస్పీ గారు కూడా ఇది వాస్తవం గ్రై మీరు కూడా దాన్ని కన్సిడర్ చేయండి అని చెప్పడం జరిగింది రిటర్నింగ్ ఆఫీసర్ గారు స్పందించే తీరు చూసి ఆయన చేతిలో కూడా లేదని అర్థం చేసుకునే మేము చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారి దృష్టిలో తీసుకెళ్ళడం వాళ్ళ ఎలక్షన్ కమిషన్కి ఇవ్వడం ఇప్పుడు ఏదైతే ఉన్నాదో ఈ రోజు నుంచి పెన్షన్స్ కానీ నెక్స్ట్ మంత్ పెన్షన్స్ కానీ వాలంటీర్ వ్యవస్థను ఎక్కడా కూడా ఇన్వాల్వ్ చేయకూడదని చాలా క్లియర్ గైడ్ లైన్స్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చింది కాబట్టి వాలంటీర్ల ద్వారా కూడా మొన్న ఫస్ట్ టైం రిటర్నింగ్ ఆఫీసర్ గారు మీటింగ్ పెట్టినప్పుడు మా అధ్యక్షులు రెడ్డిమణి గారు అదే పని మీద రిటర్నింగ్ ఆఫీసర్ గారితో సుమారు ఇరవై నిమిషాలు ఆర్గ్యుమెంట్ చేశారు వాలంటీర్లతో మీరు పెన్షన్లు ఇప్పిస్తారు మేము కావాల మేము వచ్చి కంపల్సరీ అడ్డుకుంటాం ఎందుకంటే వాళ్ళు పెన్షన్ తోటి ఆగరు వాళ్ళు మరలా ఓటు వేయండి అని అడుగుతారు లా అండ్ ఆర్డర్ ఇష్యూ కూడా వస్తుందంటే డిఎస్పీ గారు కూడా ఇది వాస్తవం గ్రై మీరు కూడా దాన్ని కన్సిడర్ చేయండి అని చెప్పడం జరిగింది రిటర్నింగ్ ఆఫీసర్ గారు స్పందించే తీరు చూసి ఆయన చేతిలో కూడా లేదని అర్థం చేసుకునే మేము చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారి దృష్టిలో తీసుకెళ్ళడం వాళ్ళ ఎలక్షన్ కమిషన్ ఇవ్వడం ఇప్పుడు ఏదైతే ఉన్నాదో ఈ రోజు నుంచి పెన్షన్స్ కానీ నెక్స్ట్ మంత్ పెన్షన్స్ కానీ వాలంటీర్ వ్యవస్థను ఎక్కడా కూడా ఇన్వాల్వ్ చేయకూడదు అని చాలా క్లియర్ గైడ్ లైన్స్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చింది కాబట్టి విశ్వాసం ఉంది ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్